దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
డిస్టర్బెన్స్ లేకుండా పెట్టు ఫోన్. పెట్టేసివా? ఫోన్ వచ్చింది మళ్ళీ ఆఫ్ చేయ మళ్ళీ.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, నామానికి స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో ప్రభా నీ పాద సన్నిధికి రావటం మాకు ఇచ్చిన ఈ మహాభాగ్యాన్ని బట్టి నామానికి వందనాలు. బుధవారపు సంఘారాధనలో ఎంతవరకు పాటల ద్వారా మీ నామాన్ని ఘనపరిచే గొప్ప యోగ్యత మాకు ఇచ్చిన గొప్ప తండ్రి మీకు వందనాలు. పాటలతో మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలందరినీ దీవించండి. కొద్ది నిమిషాలు మీ మాటలు మీద ధ్యానిస్తూ ఉండగా నీ పక్ష నిలబడుతున్న నేను వట్టివాడను, ఎన్నికలేని వాడను మరుగుపరుచుకొని నాతో మాతో మాట్లాడి మీ వాక్యము ద్వారా మా జీవితాలను బలపరిచి మీ కొరకు సిద్ధపాటు చేయమని వేడుకుంటూ ముందున్న సమయాన్ని మాకు దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. లూకాసువార్త 13వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మరియు ఆయన వారితో ఉపమానము చెప్పెను, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. దాని పండ్ల వెదకి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. చాలమ్మా. క్రీస్తునందు ప్రేమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక చక్కని ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. మన టాపిక్ ఏమిటంటే అవకాశం ఇస్తున్న దేవుడు. ఏంటంట, అవకాశాలు ఎప్పుడో వస్తాయి, మంచి అవకాశం. కానీ వ్యర్థమైన అవకాశాలు ప్రతిరోజు వస్తాయి. ఉపయోగపడని అవకాశాలు, మనల్ని నాశనం చేసే అవకాశాలు ప్రతిరోజు వస్తాయి. కానీ మన జీవితాలను బాగు చేసే అవకాశం దేవుడు ఒక్కసారే ఇస్తాడు. ఇక్కడ ఒక మనుష్యుడు తోట వేశాడు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉంది. ఏ తోట అంటది? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడి ఉంది. నాటబడినప్పుడు పండ్ల కాలం వచ్చేసరికి చూసినప్పుడు ఏమీ దొరకలా. పండ్ల కాలం వచ్చింది. ఆ పండ్ల కాలం రావాలంటే ఆ తోట చుట్టూ ఏం చేయాలి? కంచేయాలి. అంత మాత్రమే కాదు, లోతుగా తవ్వాలి, ఎరువేయాలి, ఆ తోటకు కావాల్సిన అన్నీ సమకూర్చాలి కదా. సమకూర్చిన తర్వాత పంట కాలానికి వెళ్ళేసరికి ఏమీ దొరకలా. ఎట్లాగా ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టు ఒక సంవత్సరం అయిపోయింది, కానీ చూశాడు, ఏమీ దొరకలా. మరలా 2 సంవత్సరం అయిపోయింది, ఏమీ దొరకలా. అప్పుడు 4వ వచ్చిన భాగములో, 7వ వచ్చిన భాగములో, నేను అంజూరపు చెట్టు పండ్లను వెతుకున్నాను కానీ ఏమియు దీన్ని నరికి నరికి వెయ్యము, దీనివల్ల భూమి వ్యర్థమైపో, తీసిపడేయి. ఇన్ని 3 సంవత్సరాలుగా చూస్తున్నాను కానీ పండ్ల కాలంకి వచ్చేసరికి ఒక కాపు కూడా రావటంలా. తీసి పడేయమని చెప్పినప్పుడు అప్పుడు 8వ వచ్చిన భాగంలో అయితే వాడు, అంటే ఆ తోటలో పండిస్తున్న పనివాడు యజమానితో చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా ఈ సంవత్సరము కూడా ఉంటే, ఇక్కడేముందంటే దాన్ని చుట్టూ త్రవ్వి ఎరువేసి చేస్తానయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మన్నాడు. సరే గమనించండి, అప్పుడు యజమాని చెప్పాడు, ఈ సంవత్సరం ఫలించినా సరే లేని ఎడల నరికి పాడవే. గమనించండి, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడింది. నాటబడినప్పుడు ఈ అంజూరపు చెట్టు ఫలించాలి. ద్రాక్ష చెట్టు సంఘమైతే, అంజూరపు చెట్టు నీవు నేనైతే, సంఘమనే తోటలో నీవు నేను నాటబడ్డాం. నాటబడినప్పుడు ఆ తోట చుట్టూ ఏ విధంగా అయితే చుట్టూ కంచి వేసి ఎరువేసి ఆ దాసుడు ప్రయాసపడినట్లుగా అన్ని రకాల చేసినా కూడా ఒక్క ఆత్మీయ ఫలం కూడా రాటల్లా.
ఎంతగా యజమానుడు కష్టపడినా, ఎంతగా ప్రయాసపడినా అంజూరపు చెట్టుకి ఒక ఫలము కూడా రావటంలా. ఏంటి అసలు మూల కారణం ఏందని యజమానుడు కోపం వచ్చి తీసిపడేయ్యా, అసలు దీనివల్ల ఏమైపోతుందంట, నేల పాడైపోతుంది, అసలు చెట్టు లేకపోతే బాగుంటుంది కదా అన్నాడు. గమనించండి, ఈ వాక్యం వింటున్న ప్రియబిడ్డలారా, దేవుడు 25వ సంవత్సరం అంతయు కాపాడాడు, నడిపించాడు, దీవించాడు. ద్రాక్ష తోటలో ఈ చెట్టు ఏ విధంగా ఉందో, సంఘం అనే తోటలో నీవు నేను నాటబడ్డాం. నాటబడి 22, 23, 24, 25 ఈ సంవత్సర కాలంలో నీ నా జీవితాలలో ఆత్మీయ ఫలాలు లేకుండా నీ జీవితం వ్యర్థంగా పాడు చేసుకుంటున్నావేమో. దేవుడు నిన్ను చూసినప్పుడు ఇంతకాలము సంవత్సరం అంతా మందిరానికి వస్తున్నావే, సంవత్సరం అంతా ప్రార్థన ఉంటున్నావే, సంవత్సరం అంతా 22 కాదు 23, 24 ఇంత సంవత్సరం అంతా నిన్ను కాపాడుకుంటూ వచ్చానే, నీ దగ్గర ఒక ఆత్మీయ ఫలం కూడా లేదా అని దేవుడు యజమానుడు చూసి నిన్ను బట్టి బాధపడుతూ ఉన్నాడు. ఎవరు బట్టంట? ఎవరిని బట్టి? మనల్ని బట్టి బాధపడుతున్నాడు. అందుకే అన్నాడు, అయ్యా ఈ సంవత్సరం ఒక అవకాశం ఇయ్యి, తప్పకుండా నువ్వు అవకాశం ఇస్తే ఫలాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఫలాలు అనగేంటి? ప్రేమ, సంతోషము, సాత్వికము, అలాగే ఆత్మీయ జీవిత ఫలింపు, ప్రార్థన, సమాధానం, ఇవన్నీ కూడా ఆత్మీయ ఫలాలు మనం కలిగి ఉండాలా. దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు ఏమీ లేకపోతే కోపం వస్తుంది. గత 20 సంవత్సరం అంతా నువ్వు వ్యర్థంగా గడిపేవేమో, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ సంవత్సరము చూడక ఎంతోమంది మరణించారు కదా, ఎంతోమంది మనం తెలిసిన బిడ్డలు. అంతెందుకు, ఈ జనవరి 1వ తారీఖు నుంచి ఎంతవరకు ఎంతోమంది మరణించి ఉండవచ్చు. మనం క్షేమంగా ఉన్నాము కాబట్టి ప్రభువా నాకు ఇచ్చిన అవకాశం అయ్యింది, అవకాశం కాబట్టి అవకాశం ఉపయోగించుకుంటా. నా జీవితంలో ఒక ఆత్మీయ ఫలం కూడా నువ్వు అడిగినప్పుడు నా దగ్గర లేదేమో, నువ్వు చూసినప్పుడు నా దగ్గర ఒక ఆత్మీయ ఫలము కూడా ప్రేమ కానీ, సమాధానము కానీ, సాత్వికము కానీ, ఆశానిగ్రహం కానీ, ప్రార్థనా జీవితం కానీ నా దగ్గర లేవేమో ప్రభువా. 25లో నా దగ్గర ఫలముని కనబడలేదేమో, లేకపోతే మన్నించండి అయ్యా, 26లో మంచి ఫలాల్ని కలిగి ఉంటా ప్రభువా.
26లో నీ మంచి ఫలాలు కలిగి ఉంటావు ప్రభువా. 26లో నీకు ఉపయోగపడే ఒక ఫలాన్ని నీకు ఇస్తా ప్రభువా అని ఒక తీర్మానం చేసుకోవాలి మనందరం కూడా. అనే బిడ్డలము, నీ నా జీవితాలలో ఒక చెట్టు నాటబడింది, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడింది. గమనించండి, వ్యర్థంగా జీవితాన్ని గడుపుతుంది. వ్యర్థంగా జీవితాన్ని గడిపితే నువ్వు దేవునిలో ఉండకుండా, గమనించండి, ఆ చెట్టు ఉండటం వల్ల నేలకు వ్యర్థము కాబట్టి నేను ఆ జీవితాలు దేవుడు ఆశలను పొడిగిస్తూ ఉంటే మన సమయాన్ని వ్యర్థంగా గడుపుతున్నావేమో. దేవునికి ఇచ్చే సమయాన్ని దేవుడికి ఇవ్వకుండా వ్యర్థంగా గడుపుతున్నావేమో. వ్యర్థంగా నువ్వు దేవునిలో ఉండకుండా నీ జీవితాన్ని వ్యర్థంగా గడిపినప్పుడు ఏ విధంగా ఫలాలకు వస్తాయి? మనం పంటలు వేస్తాం కదా, నువ్వు పంట వేస్తున్నప్పుడు దానికి ఏమీ చేయకుండా ఉంటే ఫలాలు వస్తాయా? నువ్వు పంట వేసిన తర్వాత నువ్వు మందులు వేయాలి, పురుగు మందు కొట్టాలి, అలాగే లాస్ట్లో మంచి మందులు వేయాలి. ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా రావాల్సిన విత్తనం ఖచ్చితంగా ఫలాన్ని చూస్తావు. ఏమి వేయకుండా నేను నాటేసే కాబట్టి ఇంట్లో పడుకున్నా కుదురుద్దా? కుదరదు. దానికి కావాల్సిన ప్రయాస నువ్వు పడగలిగితే మంచి ధాన్యాన్ని నువ్వు చూడగలుగుతూ ఉంటావు. నీ జీవితంలో నీ జీవితం అంతా సమయాన్ని దేవునికి అప్పగించుకోకుండా, దేవునికి ఇవ్వకుండా వ్యర్థంగా గడుపుతున్నావేమో జ్ఞాపం చేసుకోవాలి. గమనించండి, మనము నాటబడ్డాం, సంఘములో నాటబడ్డాం, సంఘములో ఒక పునాదిగా నాటబడ్డా నీ నా జీవితాలలో దేవుడికి ఒక ఫలము కూడా ఇయ్యలేకపోతే దేవుడు బాధపడే రోజు చూస్తుంది. మత్తయి సువార్త 21వ అధ్యాయములో ఒక చెట్టు ఉంది చూడండి. 21వ అధ్యాయములో త్రోపక్క 21వ అధ్యాయము 18వ వచ్చిన 21:18లో 19లో, అప్పుడు త్రోపక్క ఉన్న అంజూరపు చెట్టు చూచి దాని దగ్గర రాగా ఆకులు తప్ప ఏమీయూ కనబడలేదు, ఆ చెట్టు ఎండిపోయినదిగా కనబడుతూ ఉంది. ఏంటంట? ఎండిపోయినది. త్రోపక్క ఒక చెట్టు ఉంది, అదే చెట్టు అది అంజూరపు చెట్టు. యేసు ప్రభు వారు అటు పోతూ ఉన్నారండి. పోతూ పోతూ ఉన్న సమయంలో ఆయనకి ఆకలేసింది. యేసు ప్రభు వారికి ఆకలేసరికి, ఆహా చెట్టు ఆకులు బాగున్నాయి కదా, ఆడికి వెళితే ఒక కాయను వస్తుంది కాబట్టి ఆడికి వెళ్ళిపోయి ఒక కాయ కోసుకుని తిందామని ప్రభు వారు వెళ్తే ఆకులు తప్ప ఆకులు తప్ప ఏమున్నాయంట? ఒక కాయనుందమ్మా? ఒక కాయ కూడా లేదు. దేంటి ప్రభువా అని చూసినప్పుడు ఆకులు తప్ప ఏమీ లేవు. చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం ఇదే వచ్చిన రాయబడుతూ ఉంది. మార్కు సువార్త 11వ అధ్యాయములో ఒక చక్కని మాట రాయబడుతూ ఉంది. ఏమని రాయబడుతూ ఉందంటే 21వ వచ్చిన భాగములో అంజూరపు చెట్టు ఎండిపోయినదని ఆయనతో 21వ వచనంలో ఏముందంట? 11:21లో యేసు ప్రభు చెట్టుని శపించేశాడు. ఎండిపోయింది, ఎండిపోయింది కదా, అంజూరపు చెట్టు ఎండిపోయింది. గమనించండి, త్రోపక్క ఉన్న ఆ అంజూరపు చెట్టు ఆకులు తప్ప ఫలాలు, చెప్పాలి, ఆకులు తప్ప ఫలాలు లేవు. గమనించండి, నీ నా జీవితాలలో మన ఆకారానికి కనబడుతున్నామేమో, ఆకారానికి భక్తుడుగా, ఆకారానికి దేవుని బిడ్డగా, ఆకారానికి ఏదో నేను పరిశుద్ధుడు కనబడుతున్నావేమో, కానీ దేవుడు నిన్ను చూడగా నీ హృదయం అంతా ఎండిపోయిందేమో. మన జీవితాలు ఆకారానికి విశ్వాసం కనబడుతున్నావేమో, కానీ హృదయం అంతా, ఆత్మీయ జీవితం అంతా ఎండిపోతుందేమో జ్ఞాపకం చేసుకోవాలి. ఎండిపోయిన జీవితాలుగా ఉండకూడదు. ఎండిపోయిన జీవితాలుగా ఉండనే ఉండకూడదు. గమనించండి, ఎండిపోయిన బావిలో నుంచి ఏమైనా వస్తాయా? ఏమైనా వస్తాయా? ఏమీ రావు. ఎండిపోయిన జీవితంలో నుంచి ఏమీ రానే రావు. కాబట్టి నువ్వు ఎండిపోయిన వాడిగా కనబడుతున్నావా? యేసు ప్రభు వారు దగ్గరికి వెళితే ఆకులు తప్ప ఏమీ లేవు, ఆకులు తప్ప ఏమీ లేవు. గమనించండి, ఈ అంజూరపు చెట్టు త్రోపక్క నాటబడింది, ఆకులు తప్ప ఏమీ లేవు. ప్రభు వారి కోపం వచ్చి శపించేశాడు. ఈ చెట్టు దేనికి గుర్తుగా ఉందంటే అల్ప విశ్వాసానికి గుర్తు, విశ్వాసంలో దిగజారిపోతున్న వారికి గుర్తు. గమనించండి, మనమందరి జీవితాలలో ఆకారానికి బాగున్నావేమో, ఆకారానికి మంచి కనబడుతున్నావేమో, కానీ మన ఆత్మీయ జీవితము ఎండిపోతుందా? ఎండిపోయి మన సన్నగిల్లిపోతున్నామా? విశ్వాసాన్ని కోల్పోతున్నామా? మన జ్ఞాపకం చేసుకోవాలి. ఎండిపోతున్నామా? సమృద్ధిగా ఉంటూ ఉన్నామా? గమనించండి, యేసు ప్రభు వారి ఇంటికి వచ్చినప్పుడు, నిన్ను చూస్తున్నప్పుడు నీ దగ్గర పేరుకు మాత్రమే ఆయన బిడ్డగా ఉన్నావు తప్ప హృదయంలో ఏమీ లేకుండా హృదయం అంతా ఎండిపోతే ఆయన చూసి, ఏంటి ప్రభువా, ఏంటయ్యా నా బిడ్డ ప్రతిరోజు మందిరానికి వెళ్తుంది, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంది, ఎందుకు ఎండిపోతూ ఉంది? కారణం ఏంటి? ఎండిపోతూ ఉందంటే ఆమె జీవితంలో అల్ప విశ్వాసం అనేది ఏముందంట? అల్ప విశ్వాసము.
నీ నా జీవితాలలో జ్ఞాపకం చేసుకోవాలి. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంది. అంజూరపు చెట్టు ఫలాలు లేని చెట్టుగా కనబడుతూ ఉంది. త్రోపక్క అంజూరపు చెట్టు ఉంది, ఆ కాయలు ఉన్నాయి, కాయలు లేకుండా ఆకులు మాత్రమే కనబడుతూ ఉన్నాయి. ఈ చెట్టు దేనికి గుర్తుగా ఉందంటే ఎండిపోయిన విశ్వాసానికి, అల్ప విశ్వాసానికి, నామకార్థ జీవితానికి గుర్తుగా ఉంది. గమనించండి, మన జీవితాలు పైకి మాత్రమే కనబడుతూ హృదయం అంతా ఎండిపోయి దేవునికి ఉపయోగపడని, దేవునికి అయిష్టకర జీవితం జీవిస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకోవాలి. త్రోవ పక్క ఉన్న చెట్టు యేసు ప్రభు చూసి ఆ ప్రభు వారు ఆ చెట్టును శపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎండిపోయిన అంజూరపు చెట్టు అల్ప విశ్వాసానికి గుర్తుగా ఉంది. తర్వాత జ్ఞాపకం చేస్తా చూడండి, ఆ యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచ్చిన భాగములో చూడండి. యిర్మీయా గ్రంథము 2:21 వచ్చిన భాగము, శ్రేష్టమైన నాటితిని చాలండి, శ్రేష్టమైన చెట్టుగా నాటాడు. ఇంకోటి ఏంటంట, శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుగా దేవుడు నాటాడు. శ్రేష్టమైన చెట్టుగా ఒక ద్రాక్ష చెట్టుగా నేను నాటితే రెండవ చెట్టు ఎలా ఉందంట, జాతిహీనపు చెట్టు అయిపోయింది. అంటే పనికి రాని చెట్టు. చూడండి, దేవుడు ఒక శ్రేష్టమైన బిడ్డగా ఏర్పాటు చేస్తే, ఒక శ్రేష్టమైన కుటుంబముగా ఏర్పాటు చేస్తే, ఒక శ్రేష్టమైన బిడ్డగా నేను ఎంపిక చేసుకుంటే పనికి రాని బిడ్డలుగా అయిపోతూ ఉన్నాం. ఎంత దేవుడు బాధపడుతున్నాడు అండి, గమనించండి. దేవుడు బాధపడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు నిన్ను నన్ను కూడా ఒక శ్రేష్టమైన దేవునికి ఇష్టమైన బిడ్డగా ఏర్పాటేసుకుంటే మన పనికి రాని చెట్లు అయిపోతూ ఉన్నాం. దేవుని ఎంత బాధపడుతున్నాడో నీ నా జీవితాల బట్టి. క్రీస్తునందు ప్రేమైన వాళ్ళారా, ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు మన బానిస బతుకులుగా ఏడుస్తున్న మన జీవితాలలో మోషే నాయకత్వం ద్వారా బయటకు తీసుకొచ్చి ఒక మంచి బిడ్డగా ఏర్పాటు చేసుకొని, ఎన్నిక చేసుకొని ఒక శ్రేష్టమైన చెట్టుగా మనల్ని బయట తీసుకొస్తే మనం ఎలా అయిపోయామంట, పనికిరాని చెట్లు అయిపోయాం. దేవునికి మనము పనికిరాని చెట్లు అయిపోతూ ఉన్నాం. చూడండి, దేవుడు బాధపడుతున్నాడు. 21వ వచనంలో జాతిహీనపు ద్రాక్ష వల్లి చెట్లు వలె భ్రష్ట సంతానం అయిపోయాం.
మనం భ్రష్టులుగా మార్చబడుతూ ఉన్నాం. అంటే దేవునికి చోటు ఇవ్వకుండా, దేవునికి హృదయములో చోటు ఇవ్వకుండా వ్యర్థమైన పనులు చేస్తున్నాము. కాబట్టి పనికిరాని చెట్టుగా తయారైపోతూ ఉన్నాం. ఆదాము అవ్వలు దేవుని దగ్గర ఉన్నప్పుడల్లా ఆదామా బాగున్నావా మాట్లాడేవాడు. పాపం చేసిన వెంటనే బయట గెంటేశాడు దేవుడు, గెంటేశాడు. అంటే పనికిరాని వాడిగా వెళ్ళిపో బయటికి అన్నాడు దేవా దేవుడు. ఎందుకు? దేవుని మాట మీరి పాపము చేసినందుకు బయటికి గెంటేశాడు. మనం భ్రష్టులైపోతూ ఉన్నాం, భ్రష్టులైపోతూ ఉన్నాం. మనం ఒక మంచి కుటుంబముగా దేవుడు ఏర్పాటేస్తే, ఒక మంచి బిడ్డగా ఏర్పాటేస్తే, ఇష్టం లేని కార్యాలను మనసులో పెట్టుకొని మన పనికిరాని చెట్లుగా మారిపోతూ ఉన్నాం. అందుని బట్టి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. అంజూరపు చెట్టు ఆకులు తప్ప కాయలు లేవు, అది ఎండిపోయిన వాడికి కనపడుతూ ఉంది. ద్రాక్ష చెట్టు ద్రాక్ష జాతి హీన చెట్టుగా మారిపోతూ ఉంది, పనికిరాని చెట్టుగా అయిపోతూ ఉంది. ఇంకో చెట్టు చూపిస్తా, జ్ఞాపకం చేస్తా చూడండి. యెషయా గారి 5వ అధ్యాయంలో ఒక చెట్టు ఉంది, ఇది జ్ఞాపకం చేస్తుంది. ఇది కూడా ఈ మూడు చెట్లు జ్ఞాపకం చేసుకో. యెషయా గ్రంథము 5వ అధ్యాయములో మొదటి గమనించండి, 3 వచ్చిన భాగాలలో ఏముందంటే, అతని ద్రాక్ష తోట వేసినప్పుడు దానికి బురుజులు కట్టించాడు, అన్నీ చేశాడు. కానీ 4 వచనములో నేను ద్రాక్ష తోటకు చేసిన కంటే ఎక్కువ చేశాను, కానీ చూసినప్పుడు కారు ద్రాక్షలు ఏమొచ్చాయంట? కారు ద్రాక్షలు వచ్చేసాయి. ఈ ద్రాక్ష చెట్టు అంట యజమానుడు చుట్టూ కంచేశాడు, ఈ ద్రాక్ష చెట్టుకి బురుజులు కట్టించాడు, ఈ ద్రాక్ష తోటకి అన్ని చేశాడు. కానీ పండ్లు కోసే సమయానికి కారు ద్రాక్షలుగా, కారు అంటే ఏంటి? చేదు కాయలు. ఏ కాయలంట? చేదు కాయలు. తింటామా? ఉపయోగపడని చెట్టుగా అయిపోయిందండి. ఏ కాయలు? కారు తీగుండే కాయలు రావాల్సింది పోయి ఏ కాయలు వచ్చాయి? ఏ కాయలు వచ్చాయి? కారణం ఏంటి? ఆ ద్రాక్ష తోటకి ఒకే ముందేసాడు, ఒకలాగా పండేశాడు, అన్నీ బాగున్నాయి. కానీ మంచి కాయలకు బదులుగా చెడ్డకాయలు ఎందుకు వచ్చాయి? గమనించండి.
అంటే మనం జ్ఞాపం చేసుకోవాలి, మన జీవితంలో దేవుడు మనలను ఎరువేసి కాపాడుతూ నడిపిస్తూ ఉన్నప్పుడు మన జీవితాలలో ఆత్మీయ ఫలాలు ఇవ్వకుండా ఉపయోగపడని దేవునికి ఉపయోగపడని కాయలు ఇస్తున్నాం. ఈ చెట్టు ఉపయోగపడని చెట్టు, ఇది ఉపయోగపడని చెట్టు, ఎండిపోయిన చెట్టు, పనికి మాలిన చెట్టు, ఉపయోగపడని చెట్టు. చూడండి, అంజరపు చెట్టు ఆకులున్నాయి, కాయలు లేవు, ఎండిపోయిన చెట్టు. అక్కడేమో శ్రేష్టమైన చెట్టుగా నాటితే జాతిహీనం తయారైపోయారు, పనికిరాని చెట్టు. ఇదేమో గొప్ప ఉపయోగపడని చెట్టు. తింటామా మన కాయలు? కారు కాయలు తింటామా? యాపకాయలు తింటామమ్మా? యాపకాయలు ఎలాగ ఉంటాయి? యాపకాయలు చేదుగా ఉంటాయి. అంతకంటే చేదుగా ఉన్నాయి కాయలు. కారు ద్రాక్షాలు అయిపోయారు. చేదు అనుభవాలు. చేదంటే పాపానికి గుర్తు, చేదు అంటే లోకానికి గుర్తు. మనము చేదు కాయలైపోతున్నాం. దేవుళ్ళో నాటబడిన మనందరము కూడా లోకములో కలిసిపోతున్నాం. చేదు అనుభవాలు, పాపానికి దగ్గర అయిపోతున్నాం. తీపి దేవుని యొక్క దీవెనల గుర్తుగా ఉన్నాయి, చేదు పాపానికి గుర్తుగా ఉంది. గమనించండి, నయోమి అంటే అర్థం ఏంటి? నయోమి అనగా మధురము. గమనించండి, అంటుంది ఆడకు పోయించిన తర్వాత నా పేరు నయోమి కాదు, నా పేరు మారా, అంటే చేదు. ఎప్పుడు దేవునిలో ఉన్నంత కాలం మధురముగా ఉంది, దేవుణ్ణి విడిచి లోకములో కలిసిపోయింది. చివరికి ఏమైంది? మారా చేదుగా మార్చబడింది. దేవునిలో ఉన్న బిడ్డలు ఎప్పుడు కూడా మధురముగా ఉంటారు. దేవుణ్ణి దాటి లోకంలో కలిసిపోతే అంత చేదు అనుభవాలే, ఆశీర్వాదాలు ఉండవు, దేవునిలో ఉండవు, అన్ని కష్టాలే. మనం దేవునిలో ఉండాలి. నయోమి కుటుంబము దేవుణ్ణి దాటి వెళ్ళిపోయింది. లోతు కుటుంబము దేవుణ్ణి దాటి వెళ్ళిపోయింది. అంతా చేదు అనుభవాలే. లోతు కుటుంబం పతనమైంది, నయోమి కుటుంబము పతనమైంది. కారణం ఏమిటి? వారు దేవుణ్ణి దాటి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్నా ప్రియబిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడింది, కానీ దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఏంటి అవకాశం? అయ్యా ఈ సంవత్సరం చూడయ్యా, సంవత్సరం చూడయ్యా, చూస్తే ఎండిపోయిన చెట్టు అది చిగురుస్తుందేమో, పనికిరాని చెట్టు పనికొచ్చిద్దేమో, ఉపయోగపడని చెట్టు ఉపయోగపడుద్దేమో, చూడయ్యా చూడయ్యా అని దేవుడు అవకాశాలు దేవుడు మనకు ఇస్తున్నాడు. గమనించండి, నీ నా జీవితాలలో ఆ చెట్టు మనమైతే, ఆ తోట మనమైతే, నీ నా జీవితాలలో మనం ఎండిపోతున్నామా, లేక పనికిరాని చెట్టుగా ఉంటున్నామా, లేక ఉపయోగపడని చెట్టుగా ఉంటున్నామా? ఎలాగుంటున్నాం? ఆశీర్వాదం కావాలంటే మనము ఎండిపోతున్న జీవితాలు దేవుడు చిగురింపు చేయువాడు. దీవెనలు కావాలంటే పనికిరాని చెట్టుని దేవుడు పనికొచ్చే చెట్టుగా మార్చువాడు. ఉపయోగపడని చెట్టు ఉపయోగపడే చెట్టుగా చేయువాడు. ఎప్పుడు? మనం ఆయన సన్నిధుల్లో గడిపినప్పుడు. ఎప్పుడంట? ఆయన సన్నిధిలో గడిపినప్పుడు. యేసు ప్రభువారికి ఆకలేసింది. ఆకలేసినప్పుడు నీ దగ్గర ఎండిపోయిన విశ్వాసం కనబడుతుందా, లేక పనికిరాని విశ్వాసం కనబడుతూ ఉందా? అసలు ప్రార్థన జీవితం లేనివాడిగా మనం కనబడుతూ ఉన్నామా? మనం ఏ చెట్టుగా ఉంటూ ఉన్నాం? ఎండిపోయిన చెట్టా, పనికిరాని చెట్టా, లేక ఉపయోగపడని చెట్టా? ఇందులో మనం ఏ గుంపులో ఉన్నామో జ్ఞాపం చేసుకుంటే మనము ఎండిపోయిన చెట్టుని దేవుడు చిగురింపు చేసి నడిపించువాడు దేవుడు. అలాగే పనికిరాని చెట్టుని దేవుడు పనికొచ్చే పాత్రగా చేయువాడు యేసు ప్రభువారు. అలాగే మన జీవితంలో ఉపయోగపడని నీ నా జీవితాలను దేవుడు ఉపయోగపడే పాత్రగా చేయవాడు. ఎప్పుడు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా నాలో ఒక ఫలం కూడా లేదా, ప్రార్థనా ఫలము లేదా, విశ్వాస ఫలము లేదా, భక్తి ఫలము లేదా, సమాధానం లేదా, సాత్విక ఆత్మీయ ఫలం నా దగ్గర లేవా అనుకుంటున్నావా? తల్ల వంచండి. ఈ మాటల దేవుడు దీవించును గాక. తల్ల వంచుదాం, తల్ల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రభా, ఎండిపోయిన చెట్టుగా ఉంటూ ఉన్నావా? అలాగే పనికిరాని చెట్టుగా ఉంటూ ఉన్నావా? అలాగే గమనించండి, ఉపయోగపడని చెట్టుగా ఉంటున్నావా? గమనించండి. ప్రభా, నా కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో, ఎంతగా దీవిస్తున్నావయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. నేను ఎండిపోతున్నానేమో, ఒకవేళ పనికిరాని చెట్టుగా ఉంటున్నానేమో, ఒకవేళ ప్రభా మా జీవితంలో ఉపయోగపడని చెట్టుగా ఉంటున్నానేమో, ఈ మూడు చెట్లలో నువ్వే గుంపులో ఉన్నావు ప్రభువా, దయతో మన్నించండి అయ్యా. ఎండిపోతున్న జీవితాన్ని చిగురింపు చేయి, పనికిరాని నా జీవితాన్ని పనికొచ్చే వాడుగా చేయి, ఉపయోగపడని నా జీవితాన్ని నీకు సమాజానికి ఉపయోగపడే పాత్రగా చేయమని ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి పరిశుద్ధుడా, నామానికి వందనాలయ్యా. అవకాశం ఇస్తున్న దేవుడవయ్యా. అవునయ్యా, గత సంవత్సరం అంతా మీరు కాపాడి మరొక సంవత్సరంకి ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. మా జీవితంలో ఎండిపోయిన చెట్టుగా, పనికిరాని చెట్టుగా, అలాగే ఉపయోగపడని చెట్టుగా మేము ఉంటున్నామేమో, దయతో మన్నించండి. చెట్టు అనేది మా జీవితానికి సాదృశ్యంగా ఉంటే మా జీవితంలో ప్రార్థన లేక ఎండిపోతున్నామేమో, విశ్వాసము లేక ఎండిపోతున్నామేమో, మా జీవితంలో వాక్యము లేక అయ్యా పనికిరాని చెట్టుగా ఉంటున్నామేమో, మా జీవితంలో ప్రార్థన, వాక్యము, భక్తి, ఆత్మీయ ఫలాలు లేకుండా అయ్యా మా జీవితం ఉపయోగపడని పాత్ర ఉంటున్నామేమో ప్రభువా, దయతో మన్నించండి అయ్యా. ఈ సంవత్సరములో మేము ఆత్మీయ ఫలాలు కలిగి జీవించే భాగ్యం దయచేయమని వేడుకుంటూ ఈ చెట్టులలో ఏ గుంపులో కూడా ఉండకుండా ప్రభువా మా బిడ్డలందరినీ ఆత్మీయ జీవితంలో ఆత్మీయ ఫలాలు కలిగి ముందు కొనసాగించే భాగ్యం దయచేయమని వేడుకుంటూ చెప్పిన ప్రతి మాట వ్యర్థం కాకుండా మాలో ఫలింపచేయమని, లైవ్లో వాక్యమైన ప్రతి కుటుంబాన్ని కూడా దీవించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.